పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య రెండవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య రెండవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో తన పరిశుద్ధ గ్రంథం నుండి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము 62వ అధ్యాయము 1వ వచనము నుంచి 5వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 4వ వచనము నుంచి 11వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 2వ అధ్యాయము 1వ వచనము నుంచి 11వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనంలో యేసుక్రీస్తు ప్రభువు చేసిన మొట్టమొదటి అద్భుతం గూర్చి మనం వింటూ ఉన్నాం. యేసు ప్రభు తాను చేసినటువంటి మొట్టమొదటి అద్భుతము కానాపల్లి పెండ్లిలో నీటిని ద్రాక్షారసముగా మార్చటం. యేసు ప్రభువు కానాపల్లిలో పెండ్లిలో కాళ్ళు కడుగుకోవటానికి ఉన్నటువంటి నీటిని శ్రేష్టమైనటువంటి ద్రాక్షారసముగా మార్చినట్లే మన జీవితాన్ని కూడా మారుస్తాడు. మన పాత జీవితాన్ని మారుస్తాడు. మన పాపపు జీవితాన్ని మారుస్తాడు. మన పాత జీవితాన్ని, పాపపు జీవితాన్ని పరిశుద్ధమైన జీవితముగా ఆయన మారుస్తాడు. మన పాత జీవితాన్ని, పాపపు జీవితాన్ని శ్రేష్టమైన, దేవునికి ఇష్టమైన జీవితంగా మారుస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము అప్పుడప్పుడు గుండె మార్పిడి గూర్చి మనం వింటూ ఉంటాము. ఫలానా చోట ఫలానా వ్యక్తికి గుండె మార్పిడి చేశారు అని మనం వింటూ ఉంటాం.
ఈ గుండె మార్పిడిలో రెండు దశలు ఉంటాయి లేదా రెండు భాగాలు ఉంటాయి. మొదటి దశలో లోపము ఉన్నటువంటి, సరిగ్గా పనిచేయనటువంటి గుండెను తీసివేస్తారు. లోపము ఉన్నటువంటి, సరిగ్గా పనిచేయనటువంటి గుండెను తీసివేయటం ఎప్పుడు కూడా మంచిదే. ఈ క్రమాన్ని మన ఆధ్యాత్మిక పరిభాషలో హృదయ పరివర్తన అని చెప్పి మనం పిలవచ్చు. దీనిని మనం మన పాత జీవితానికి, మన పాపపు జీవితానికి స్వస్తి చెప్పటం, స్వస్తి పలకటం అని మనం అనవచ్చు. గుండె మార్పిడి దశలో రెండవ దశలో తీసివేసినటువంటి ఆ గుండె స్థానములో క్రొత్త గుండెను లేదా మరొక గుండెను అమర్చటం. మరొక గుండెను అమర్చటం మన ఆధ్యాత్మిక పరిభాషలో నూతన జీవితం, క్రొత్త జీవితం, పరివర్తన చెందిన జీవితం అని మనము పిలవచ్చు. పని చేయనటువంటి గుండెను తీసివేసి పని చేసేటువంటి గుండెను ఆ గుండె స్థానములో అమర్చటం మంచిది. ఎందుకంటే దేహములో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా ఆ క్షణము నుండి మరల ఎప్పటిలాగానే పని చేయటం ప్రారంభిస్తాయి. అందుకని పరిశుద్ధ గ్రంథంలో ప్రభువు అనేక సార్లు నూతన హృదయము గూర్చి, నూతన జీవితం గూర్చి ఆయన మాట్లాడుతూ ఉండటం మనం వింటూ ఉన్నాము. కొన్ని ఉదాహరణల్ని మనం ఇప్పుడు చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను వారికి నూతన హృదయమును నూతన మనస్సును దయచేయుదును. నేను వారి రాతి గుండెను తీసివేసి దాని స్థానములో మాంసపు గుండెను వారికి ఇత్తును అని. కీర్తనాకారుడు ఇలా అంటున్నాడు. కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనములో, ఓ దేవా, నాలో నూతన హృదయమును సృజించుము, నూతనమును స్థిరమైన మనస్సును నాకు దయచేయుము అని. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 17వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేను నూతన దివిని నూతన భువిని సృజింతును, ఇక ఎవరును పాత విషయములను జ్ఞప్తి యందు ఉంచుకొనరు అని. అనగా ప్రభువు చేస్తూ ఉన్న వాగ్దానం ఇది. మనకు నూతన హృదయాన్ని, నూతన మనస్సును, నూతన జీవితాన్ని ఆయన దయచేస్తాడు అని. కానాపల్లిలో పెండ్లిలో యేసుక్రీస్తు ప్రభువు కాళ్ళు కడుగుకోవటానికి ఉన్నటువంటి నీటిని శ్రేష్టమైనటువంటి ద్రాక్షారసముగా మార్చినట్లుగానే మన పాపపు జీవితాన్ని, మన పాత జీవితాన్ని ఆయన పరిశుద్ధమైనటువంటి జీవితముగా, పవిత్రమైనటువంటి జీవితముగా, శ్రేష్టమైనటువంటి జీవితముగా, దేవునికి ఇష్టమైనటువంటి జీవితముగా మారుస్తాడు. కనుక మనము ఆయన చేత వాడబడేటువంటి వ్యక్తులముగా మన జీవితాలు ఉండాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు కానాపల్లి పెండ్లిలో నీటిని ద్రాక్షారసముగా మార్చడములో అక్కడ ఉన్నటువంటి 6 రాతి బాణలను ఆయన వినియోగించాడు. ఇప్పుడు మనం ఈ 6 రాతి బాణల గురించి కాసేపు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో 6 అనేటువంటి సంఖ్య అసంపూర్ణతకు గుర్తు. 7 అనేటువంటి సంఖ్య సంపూర్ణతకు, పరిపూర్ణతకు గుర్తు. ఈ 6 అనేటువంటి సంఖ్య అసంపూర్ణతకు గుర్తైనట్లుగానే ఈ 6 అనేటువంటి సంఖ్య మానవ జాతికి గుర్తు, సంకేతం. అనగా మానవ జాతి అసంపూర్ణమని, లోపములతో కూడినటువంటి మనిషి అని, బలహీనతలు కలిగి ఉన్నటువంటి మనిషి అని, పరిపూర్ణత లేనటువంటి మనిషి అని ఈ 6 అనేటువంటి సంఖ్య గుర్తు చేస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ 6 రాతి బాణలను యేసుక్రీస్తు ప్రభువు నీటితో నింపమని ఆ నీటిని శ్రేష్టమైనటువంటి ద్రాక్షారసముగా మార్చినప్పుడు ఆ 6 రాతి బాణలకు ఒక పరిపూర్ణత వచ్చినట్లే.
అసంపూర్ణతతో ఉన్నటువంటి మనలను, లోపములతో ఉన్నటువంటి మనలను, అనేక బలహీనతలతో ఉన్నటువంటి మనలను ప్రభువు పరిపూర్ణం చేస్తాడు, సంపూర్ణం చేస్తాడు. అసంపూర్ణముగా ఉన్నటువంటి, బలహీనతతో ఉన్నటువంటి మనకు ప్రభువు తోడైనప్పుడు మనం పరిపూర్ణమవుతాం, మనం సంపూర్ణమవుతాం. కనుక మన జీవితాలలో ప్రభుకి చోటిద్దాం, పరిపూర్ణత పొందుదాం. అసంపూర్ణతకు గుర్తుగా ఉన్నటువంటి ఈ 6 రాతి బాణలను యేసుక్రీస్తు ప్రభువు నీటిని ద్రాక్ష రసముగా మార్చేటువంటి ఆ అద్భుతములో వాడుకున్నట్లుగానే ప్రభువు మనల్ని కూడా తన మహిమలో, తన రక్షణ కార్యములో వాడుకుంటాడు. మనలో ఎన్ని లోపములు ఉన్నా, మనలో ఎన్ని బలహీనతలు ఉన్నా ఆ లోపాలను తీసివేస్తాడు, ఆ బలహీనతలను తీసివేస్తాడు, మనల్ని పరిపూర్ణులను చేస్తాడు, మనలను సంపూర్ణను చేస్తాడు. తన రక్షణ కార్యములో మనల్ని కూడా వాడుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభు తన అద్భుతములో ఈ 6 రాతి బాణలను వాడుకున్నట్లుగానే తన రక్షణ కార్యములో, తన అద్భుత కార్యాలలో మనల్ని కూడా, నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన వాడుకుంటాడు. ఆయన చేత వినియోగించబడటానికి మనం సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధ గ్రంథములో అనేక బలహీనతలతో ఉన్నటువంటి, అనేక లోపాలతో జీవిస్తున్నటువంటి వ్యక్తుల జీవితాలను మార్చివేశాడు. అలాగే మన జీవితాలను కూడా ఆయన మార్చివేస్తాడు. ఆయనకిష్టమైనటువంటి వారిగా మనల్ని మారుస్తాడు. పరిశుద్ధులుగా ఆయన మనల్ని మారుస్తాడు. పరిశుద్ధ గ్రంథములో యేసు ప్రభు చేత రూపాంతరము చెందినటువంటి కొంతమంది యొక్క వ్యక్తుల యొక్క జీవితాలను ఒకసారి మనం పరిశీలన చేద్దాం. నెంబర్ 1, సౌలు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 1వ వచనము నుంచి 22వ వచనం వరకు మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభు చేత సౌలు యొక్క జీవితం ఎలా రూపాంతరం చెందిందో, సౌలు జీవితం ఎలా మారిందో, సౌలు జీవితం దేవునికి ఇష్టమైనటువంటి జీవితంగా ఎలా మారిందో మనకు తెలుస్తుంది. ఒకానొకప్పుడు యేసుక్రీస్తు ప్రభుని దూషించినటువంటి వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభు అంటే ద్వేషిగా జీవించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని ప్రేమించేవాడుగా మారాడు. యేసుక్రీస్తు ప్రభు కొరకు తన ప్రాణాలనే అర్పించాడు. ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభు చేత సౌలు యొక్క జీవితం రూపాంతరం చెందినట్లే మన జీవితాలను కూడా ఆయన రూపాంతరం చెందులాగున చేస్తాడు. మన జీవితాలను కూడా ఆయన మారుస్తాడు. నెంబర్ 2, నికోదేము. యోహాను సువార్త 3వ అధ్యాయము 1వ వచనము నుంచి 21వ వచనం వరకు మనం చదివితే యేసుక్రీస్తు ప్రభు చేత ఈ నికోదేము యొక్క జీవితం ఎలా రూపాంతరం చెందిందో, ఎలా నికోదేము యొక్క జీవితం మారిందో మనకి అర్థమవుతుంది. నికోదేము యూదుడు, పునరుత్థానం ఉంది అని నమ్మనటువంటి వ్యక్తి, సెనెడ్రిన్ సభకు చెందినటువంటి అధికారి. అలాంటి ఇతడు యేసుక్రీస్తు ప్రభుని నమ్మాడు, యేసుక్రీస్తు ప్రభుని యొక్క శిష్యుడిగా మారాడు. ఈ రీతిగా అతని జీవితం యేసుక్రీస్తు ప్రభు చేత రూపాంతరం చెందింది, మారింది. అలాగే యేసుక్రీస్తు ప్రభు నీటిని ద్రాక్షారసంగా మార్చినట్లే మన జీవితాలను కూడా ఆయన మారుస్తాడు, పరిశుద్ధంగా చేస్తాడు, దేవునికి ఇష్టమైన జీవితంగా, శ్రేష్టమైన జీవితంగా మారుస్తాడు. నెంబర్ 3, పేతురు. లూకా సువార్త 22వ అధ్యాయము 54వ వచనములో మనం వింటూ ఉన్నాము. పేతురు గారి యొక్క జీవితం యేసుక్రీస్తు ప్రభు చేత ఎలా రూపాంతరము చెందిందో, ఎలా మారిందో మనకి తెలుస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభుని ఎరుగనని ముమ్మారు బొంకినటువంటి ఈ పేతురు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణానికి మేము సాక్షులమని చెప్పి సాక్షిగా నిలబడి యేసుక్రీస్తు కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభు చేత పేతురు గారి జీవితం రూపాంతరం చెందింది, మారింది. యేసుక్రీస్తు ప్రభు కానాపల్లి పెండ్లిలో నీటిని ద్రాక్షారసంగా మార్చినట్లే మన జీవితాలను కూడా ఆయనకిష్టమైన జీవితంగా, పరిశుద్ధమైన జీవితంగా, శ్రేష్టమైన జీవితంగా ఆయన మారుస్తాడు. నెంబర్ 4, సమరయ స్త్రీ. యోహాను సువార్త 4వ అధ్యాయము. యోహాను సువార్త 4వ అధ్యాయం మనం చదివితే యేసుక్రీస్తు ప్రభు చేత ఈ సమరయ స్త్రీ యొక్క జీవితం ఎలా రూపాంతరం చెందిందో, ఎలా మారిందో మనకి అర్థమవుతుంది.
ఈ సమరయ స్త్రీ పాపపు జీవితాన్ని జీవిస్తున్నటువంటి స్త్రీ ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభుని కలుసుకున్న తర్వాత ఆమె జీవితం యేసుక్రీస్తు ప్రభు చేత రూపాంతరం చెందింది, మారింది. పాపపు జీవితాన్ని జీవించినటువంటి ఆమె అనేక మంది యొక్క మారు మనసుకి కారణమైంది, సాక్షిగా నిలిచింది. కానాపల్లి పెళ్లిలో నీటిని ద్రాక్షారసముగా మార్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు మన జీవితాలను కూడా మారుస్తాడు, మన జీవితాలను కూడా పరిశుద్ధంగా చేస్తాడు, మన జీవితాలను కూడా ఆయనకి శ్రేష్టమైనటువంటి జీవితాలుగా మారుస్తాడు. నెంబర్ 5, జక్కయ్య. లూకా సువార్త 19వ అధ్యాయము 1వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చదివినట్లయితే జక్కయ్య జీవితం యేసుక్రీస్తు ప్రభు చేత ఎలా రూపాంతరం చెందిందో, ఎలా మారిందో మనకి అర్థమవుతూ ఉంది. అప్పటి వరకు సుంకరిగా, పాపిగా అనేక మందిని దోచుకున్నటువంటి ఇతడు, అనేక మందికి అన్యాయం చేసినటువంటి ఇతడు యేసుక్రీస్తు ప్రభు చేత రూపాంతరం చెందాడు. ఒక్కసారి యేసు ప్రభుని కలుసుకున్న తర్వాత అతని జీవితం మారిపోయింది. అప్పటి వరకు అన్యాయం చేసిన వారందరికీ న్యాయము చేయటానికి నిర్ణయించుకున్నాడు. తన తప్పులన్నీ కూడా ఒప్పులుగా మార్చుకోవటానికి సిద్ధపడ్డాడు. ఈ రీతిగా జక్కయ్య జీవితం యేసుక్రీస్తు ప్రభు చేత రూపాంతరం చెందింది, మారింది. కానాపల్లి పెండ్లిలో నీటిని ద్రాక్షారసముగా మార్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు నీ జీవితాన్ని, నా జీవితాన్ని, మన జీవితాలని మారుస్తాడు, పరిశుద్ధంగా చేస్తాడు. ఆయనకి ఇష్టమైన శ్రేష్టమైన జీవితాలుగా మన జీవితాల్ని మారుస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం విన్నట్లుగా పేతురు జీవితాన్ని, సౌలు జీవితాన్ని, నికోదేము జీవితాన్ని, సమరయ స్త్రీ జీవితాన్ని, జక్కయ్య జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు మార్చినట్లుగా నీ జీవితాన్ని, నా జీవితాన్ని, మన జీవితాన్ని ఆయన నీటిని ద్రాక్షారసముగా మార్చినట్లే మనల్ని కూడా మార్చటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మరి మనం మారటానికి సిద్ధమేనా? మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. బట్టలు మార్చే వారిని చూస్తూ ఉంటాం, హెయిర్ స్టైల్స్ మార్చే వారిని చూస్తూ ఉంటాం, పేర్లు మార్చుకునే వారిని చూస్తూ ఉంటాం, ఇల్లులు మార్చుకునే వారిని చూస్తూ ఉంటాం, స్థలాలు మారే వారిని చూస్తూ ఉంటాం. ఇలా అనేక మార్పులు చేసేటువంటి వారిని చూస్తూ ఉంటాం. అయితే మనం మన జీవితాన్ని మార్చుకోవటానికి సిద్ధంగా ఉన్నామా? మన జీవితాన్ని మార్చుకోవటం అంటే మన హృదయాన్ని మార్చుకోవటం, మన జీవితాన్ని మార్చుకోవటం అంటే మన బుద్ధిని మార్చుకోవటం. మన జీవితాన్ని మార్చుకోవటం అంటే మన మాటలను మార్చుకోవటం. మన జీవితాన్ని మార్చుకోవటం అంటే మన కోరికలు మార్చుకోవటం. మన జీవితాన్ని మార్చుకోవటం అంటే మనం చేసే చెడు క్రియల్ని మార్చుకోవటం. వీటిని మార్చుకోవటానికి మనం సిద్ధమేనా? మనం సిద్ధంగా ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు మన జీవితాల్ని మారుస్తాడు, పరిశుద్ధంగా చేస్తాడు, శ్రేష్టమైనటువంటి వ్యక్తులుగా, శ్రేష్టమైన జీవితాలుగా మన జీవితాల్ని మారుస్తాడు. నెంబర్ 1, మన హృదయాలు మారాలి. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు మీ పాపం కార్యముల నుండి వైదొలగండి, మీరు నూతన హృదిని నూతన మనస్సును పొందుడు అని. కనుక మన హృదయాలు మారాలి. మన హృదయానికి ఉన్నటువంటి కపటం మరి దేనికి కూడా ఉండదు. మన హృదయాలు ఎలా ఉన్నాయి? కపటంతో ఉన్నాయా? కల్మషంతో ఉన్నాయా? లేక పరిశుద్ధతతో ఉన్నాయా అనే ప్రశ్న వేసుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం ప్రభు ఇలా అంటున్నాడు, హృదయమునకు ఉన్నటువంటి కపటము మరి దేనికి కూడా లేదు అని. మరి నీ హృదయం ఎలా ఉంది? కపటంతో ఉందా? నటనతో ఉందా? కపటంతో ఉన్న ఈ హృదయాన్ని, నటనతో ఉన్న ఈ హృదయాన్ని మార్చుకోవటానికి నీవు సిద్ధమా? నీవు సిద్ధమైతే ప్రభువు నీ జీవితాన్ని మార్చటానికి ఆయన సిద్ధమే. నీటిని ద్రాక్షారసం మార్చినట్లే మన జీవితాలు కూడా శ్రేష్టమైన జీవితాలుగా ఆయన మారుస్తాడు. నెంబర్ 2, మన బుద్ధి మారాలి. పేతురు గారు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 7వ వచనం చదివినట్లయితే, అన్నిటికీ తుది సమయము ఆసన్నమైనది, మీరు స్వబుద్ధి కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని. మన బుద్ధి ఎలా ఉంది? మన బుద్ధి మంచి బుద్ధ లేక వక్ర బుద్ధ? వక్ర బుద్ధితో మనం ఉన్నట్లయితే ఈ వక్ర బుద్ధిని మనం దేవునికి సమర్పించుకుందాం. ఈ వక్ర బుద్ధిని మన ప్రార్థనతో ప్రభుకి సమర్పించినట్లయితే కానాపల్లి పెండ్లిలో కాళ్ళు కడుక్కోవటానికి ఉన్నటువంటి నీటిని శ్రేష్టమైన ద్రాక్ష రసంగా మార్చినట్లే మన బుద్ధిని కూడా శ్రేష్టమైన బుద్ధిగా ఆయన మారుస్తాడు. కనుక మన వక్ర బుద్ధి దేవునికి సమర్పించుకుందాం. నెంబర్ 3, మన మాటలు మారాలి. పేతురు గారు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 10, 11 వచనములు మనం చదివినట్లయితే మన మాటలు మంచి మాటలై ఉండాలి. దుర్భాష మన నోటి నుండి రాకూడదు.
ఇతరులను కించపరచటం మన నోటి నుండి రాకూడదు. ఇతరులను తోలనాడటం మన నోటి నుండి రాకూడదు. కనుక ఆలోచన చేద్దాం, మన మాటలు ఎలా ఉన్నవి? మన మాటలు మంచి మాటలా? మన మాటలు చెడు మాటలా? మన మాటలు ఇతరులకు మేలు చేసే మాటలా? మన మాటలు ఇతరులను అవమానపరిచే మాటలా? కించపరిచే మాటలా? లేక అవహేళన చేసే మాటలా? ఆలోచన చేద్దాం. కనుక మన మాటలు చెడు మాటలు అయినట్లయితే అవి మారాలి. ఆ చెడు మాటల్ని దేవునికి సమర్పించుకుందాం. ఆ ప్రభువు కాలు కడుక్కోవటానికి ఉన్నటువంటి ఆ నీటిని శ్రేష్టమైన ద్రాక్షరసంగా మార్చినట్లే మన వక్రపు మాటల్ని, మన దుర్భాషని ఆయన మంచి మాటలుగా మారుస్తాడు. నెంబర్ 4, మన కోరికలు మారాలి. గలతీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 24వ వచనము, రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 2వ వచనం ప్రకారం మన కోరికలు మారాలి. మన కోరికలు ఇతరులకు కీడు తలపెట్టే కోరికలు కాకుండా మన కోరికలు ఇతరులకు మేలు చేసేటువంటి కోరికలై ఉండాలి. మన కోరికలు స్వలాభాన్ని కోరుకునేటువంటి కోరికలు కాకుండా మన కోరికలు ఇతరులకు మేలు చేసేటువంటి కోరికలై ఉండాలి. ఒకవేళ మన కోరికలు కేవలం ఈ లోక సంబంధమైన కోరికలైనట్లయితే, మన కోరికలు కేవలం ఇతరులకు కీడు తలపెట్టే కోరికలైనట్లయితే వాటిని ప్రభుకి సమర్పించుకుందాం. ప్రభువు కానాపల్లిలో కాళ్ళు కడుక్కోవటానికి ఉన్నటువంటి ఆ నీటిని శ్రేష్టమైన ద్రాక్షారసంగా మార్చినట్లే మన చెడు కోరికలను కూడా, స్వలాభంతో ఉన్న కోరికలను కూడా ఆయన శ్రేష్టమైన కోరికలుగా, పరిశుద్ధమైనటువంటి కోరికలుగా మారుస్తాడు. నెంబర్ 5, మన క్రియలు మారాలి. మన క్రియలు మంచి క్రియలై ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం ప్రకారం, తీతు గారికి రాసిన లేఖ 3వ అధ్యాయము 8వ వచనం ప్రకారము మన క్రియలు మంచి క్రియలై ఉండాలి, సత్క్రియలై ఉండాలి, ఇతరులకు మేలు చేసేటువంటి క్రియలై ఉండాలి. మన క్రియలు ఎలా ఉన్నాయి? మన క్రియలు ఇతరులకు హాని చేసే క్రియలా? మన క్రియలు ఇతరులకు కీడు చేసేటువంటి క్రియలా? ఆలోచన చేద్దాం. అటువంటి కీడు చేసే క్రియలు ఉన్నట్లయితే, హాని చేసే క్రియలు ఉన్నట్లయితే వాటిని దేవునికి సమర్పించుదాం. కానాపల్లి పెండిలో కాళ్ళు కడుక్కోవటానికి ఉన్నటువంటి నీటిని శ్రేష్టమైన ద్రాక్షారసంగా మార్చినట్లే మన చెడు క్రియలను కూడా యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన క్రియలుగా ఆయన మారుస్తాడు. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.